Hello all, welcome to my channel. Teachers, మనకి సెలవుల్లో, దసరా సెలవుల్లో విద్యార్థులకి ఏవైనా వర్క్షీట్లు ఇస్తే బాగుంటుంది, చేయిస్తే బాగుంటుంది అనుకున్న టీచర్లకి మంచి అవకాశం. మనకి ఇలాంటి సోర్సెస్ అన్నీ కూడా మన నిత్యం ఉపయోగిస్తున్న Leap యాప్లోనే ఉన్నాయని మీకు విషయం తెలుసా? ఒకసారి చూడండి, 3, 4, 5 క్లాసెస్ అంటే ఇక్కడ మీకు 3 to 9 classes వరకు కూడా మంచి మెటీరియల్, మనకి MCQలు అనేవి మన Leap యాప్లోనే మీకు లభిస్తాయి. అంతేకాకుండా FA2 ఎగ్జామ్కి సంబంధించి విద్యార్థులకి OMR bubbling చేసే విధంగా, అంటే OMRలో చేయడానికి వీలుగా, అంటే FA2లో 15 క్వశ్చన్స్ అనేవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఇస్తారు కదా, వాటిని కూడా ప్రాక్టీస్ చేయించే విధంగా ఇవి ఉంటాయి. అవి ఎలాగో ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకసారి మనం Leap యాప్ని కానీ ఓపెన్ చేసినట్లయితే ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు Leap యాప్ని ఓపెన్ చేసిన తర్వాత టీచర్లోకి వెళ్తారు. టీచర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ టీచర్ సర్వీసెస్ అనేది మనం క్లిక్ చేసినట్లయితే అక్కడ టీచర్ సర్వీసెస్ మీకు తెలుసు. అయితే రిసోర్సెస్ చూడండి, రిసోర్సెస్లో మనకి ఏపీ ఈ పాఠశాల lesson plans, summary videos, high school వాళ్ళు ఆల్రెడీ 6 to 10th summary videos చూస్తున్నారు. వాటి మీద ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఐటెం బ్యాంక్ అనే ఒక ఐకాన్ ఉంది, దాన్ని కానీ మీరు చూసినట్లయితే ఐటెం బ్యాంక్ని క్లిక్ చేశాను. ఇక్కడ క్లిక్ చేస్తే అక్కడ అడుగుతుంది, అంటే 1 2 క్లాసెస్ తప్ప 3 to 10th class వరకు, 3 to 10th వరకు మనకి ఇక్కడ క్వశ్చన్ బ్యాంక్ అనేది ఉంటుంది. సపోజ్ మీరు 5th క్లాస్ని డీల్ చేస్తున్నారు అనుకోండి, 5th క్లాస్ని ప్రెస్ చేసుకుంటే ఇక్కడ 5th class booklets అనేవి డౌన్లోడ్ అవుతాయి. ఆల్రెడీ ఇక్కడ 3 అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సపోజ్ మనం లాస్ట్ వన్ డౌన్లోడ్ చేసుకుని ఆప్షన్ కానీ మనం క్లిక్ చేసినట్లయితే అది డౌన్లోడ్ అవుతుంది. 100% డౌన్లోడ్ అయింది. డౌన్లోడ్ అయిన ఫైలు మన డౌన్లోడ్స్లో మనం చూసుకోవచ్చు. చూసుకుని విద్యార్థులకి అది ఆ పీడిఎఫ్ను అలా పంపించడం ద్వారా వాళ్ళు బాగా చదివే విధంగా మనం ప్రోత్సహించవచ్చు. అలాగే ఇంకా మనం బ్యాక్ వెళ్ళినట్లయితే ఒకసారి చూస్తే మనం మన ఫైల్ మేనేజర్లో మనం వీటిని చూద్దాం ఒకసారి. ఓకే, మనం ఆల్రెడీ ఇక్కడ డౌన్లోడ్ చేసాం కదా, అవి డౌన్లోడ్ అయ్యాయి. చూడండి, గ్రేడ్ 5 సైన్స్ బుక్లెట్ అనేది నేను డౌన్లోడ్ అయింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే క్వశ్చన్ అండ్ క్వశ్చన్స్, వాటికి సంబంధించి మీకు ఆ క్వశ్చన్ అనేది ఏంటి అంటే మనకు మీరు చూసినట్టయితే క్వశ్చన్ అండర్స్టాండింగ్గా అయితే రీజనింగ్గా ఆ బ్లూమ్ టాక్సానమీ ఉంది కదా, ఆ టాక్సానమీకి సంబంధించిన ఆ క్వశ్చన్ దేనికి సంబంధించి ఉపయోగపడుతుంది, ఈ రకంగా అక్కడ వాళ్ళు ఆ యొక్క వెయిటేజ్తో పాటు కూడా ఇవ్వడం జరిగింది. వీటిని విద్యార్థులు నింపుతారు. అలాగే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా వాళ్ళకు వాళ్ళే వేసుకునే విధంగా ఉన్నాయి. ఇక్కడ గ్రేడ్ 5 చూసారా, సైన్స్ ఓపెన్ అయింది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే which of these a non living thing that mice need to live. ఇక్కడ ఇది అండర్స్టాండింగ్ సంబంధించి క్లాసిఫికేషను, కంపారిజన్ వాటి కింద వస్తాయని చెప్పి వివరంగా ఇవ్వడం. ఇది విద్యార్థులకు మీరు కానీ వాళ్ళ గ్రూపుల్లో కానీ ఇవ్వదలుచుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Which of these may cause serious water pollution. ఇందులో ఏ, బి, సి, డీలు వాళ్ళు క్షుణ్ణంగా చదువుతారు. Large meat eating fish, oil spills from ships, insects that live in water, rotting forest waste. ఇక్కడ ఏది బాగా ఇబ్బందికరమైన వాటర్ పొల్యూషన్ అంటే
సి అనుకుంటా.
ఈ ఆన్సర్ అనేవి మీరు ఇచ్చిన తర్వాత మీరు దాన్ని మీరు ఆన్సర్స్ చెక్ చేసుకోవచ్చు. అన్ని క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత వాటి యొక్క ఇదైతే ఇక్కడ ఇది మన విద్యార్థుల లెవెల్కి కొంచెం పెద్దదిగా అనిపించినప్పుడు మీరు వాళ్ళు ఏం చేయాలంటే డిస్కషన్ మెథడ్ కూడా పెట్టుకోవచ్చు. తద్వారా వాళ్ళు ఖాళీ సమయాన్ని వృధాగా గడపకుండా వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. అలాగే పేరెంట్స్ కూడా మొబైల్ వాడుతున్నప్పుడు వాళ్ళు అబ్జర్వ్ చేసి ఈ మొబైల్ వాడడం వల్ల వాళ్ళు ఇన్ని రకాల బిట్స్ అనేవి ఆన్సర్ చేయగలుగుతున్నారని తెలుసుకుని మొబైల్ అనేది సరైన యూసేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ మొత్తం మీకు ఈవీఎస్కి సంబంధించి చూసారా ఎన్ని చక్కగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అలాగే వీటి యొక్క ఆన్సర్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల విద్యార్థులు చక్కగా వారు ఆ సబ్జెక్ట్కి సంబంధించి చాలా నాలెడ్జ్ అనేది పొందుతారు. చూడండి, ఇక్కడ మీకు 40 ఇక్కడ అయిపోయి ఆల్రెడీ పేజెస్ కూడా రన్ అవుతున్నాయి. మనకి ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారంటే దగ్గర దగ్గర 100 ఎన్నో ఉన్నాయి. ఎస్, ఇంకా 100 అండ్ అబోవ్ ఆల్సో. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళడం ద్వారా విద్యార్థులు చాలా విషయాలు గ్రహిస్తారు. చూసారా, సపోజ్ ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది మనకి, ఏంటి?
Which of the organs marked in the picture helps to remove waste from the body? ఇక్కడ ఏ బాడీలో ఇక్కడ ఉన్న వాటిలో ఏది హార్టా, లంగా, కిడ్నీయా? కిడ్నీ అనేది మీకు తెలుసు కదా, వేస్ట్ని తీసుకుని వెళ్తుంది. ఈ రకంగా విద్యార్థులు వాటిని ఆన్సర్ చేస్తారు. ఈ విద్యార్థులు చేసిన తర్వాత వాటి యొక్క ఆన్సర్స్ని వాళ్ళు నోట్స్లో ఎక్కించుకోవడం ద్వారా కానీ, లేదా ఇలా తరోగా ప్రాక్టీస్ చేయడం ద్వారా కానీ వాళ్ళు మన FA-2 కానీ లేదా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇచ్చిన ఈ బిట్స్ని వాళ్ళు చేయగలుగుతారు. అది ఇక్కడ మే ఉద్దేశం. చూసారు కదా, ఇక్కడ ఇగోండి, ఇక్కడ మీకు ఆన్సర్స్ అనేవి రివీల్ అవుతున్నాయి. ఇక్కడ ఆన్సర్స్ అనేవి ఉంటాయి. అయితే విద్యార్థులు ముందుగా ఈ ఆన్సర్స్ మీద డిపెండ్ అవ్వకుండా తాము చేయడానికి ముందుకు రావాలి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఏ సి రెండు, ఒకటో దానికి ఏ, రెండో దానికి సి అనుకున్నాం. ఆ రకంగా ఈ పీడిఎఫ్ను వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది మనం చివరిలో చిట్ట చివరిది download చేసాం. అదే ఇప్పుడు కానీ ఫస్ట్లో ఈ మధ్య వాళ్ళు ఉంచిన టిఎల్ఎం కానీ మీరు అదే ఫైల్ కానీ download చేసుకుంటే వాళ్ళకి సంబంధించిన కంటెంట్ కూడా వస్తుంది. Which of these a non living thing that mice need to live? అది ఇక్కడ ఎవరైనా మనం బతకడానికి ఇక్కడ ఏం నాన్ లివింగ్ థింగ్ అవసరం అంటే ఇక్కడ వాటర్ అనేసి వాళ్ళు ఇచ్చారు. Okay, which of these may cause serious water pollution అన్నారు కదా, ఆ వాటర్ పొల్యూషన్ ఏది అనేసరికి correct, oil spills from ships, అది వాటర్. ఈ రకంగా విద్యార్థులకు మనం వాటిని ఆన్సర్స్ని మనం ఇక్కడ చదివి తెలుసుకోమని చెప్పవచ్చును. ఓకే, ఇలాగే మనము ఇంకా అక్కడ ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్కి మీరు download చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ థర్డ్ క్లాస్ కూడా download చేశాను, ఒకసారి అది చూడండి. థర్డ్ క్లాస్కి download చేశాను, దాన్ని మీరు పరిశీలిస్తే చాలా చక్కగా ఉన్నాయి బిట్స్ అనేవి. ఒకసారి చూడండి, ఇగోండి ఇక్కడ ఎస్ అశోక్ CAES his sister on his shoulder. ఇక్కడ ఏంటి వస్తుంది అక్కడ correct meaning? Which group of letters missing from the word? I think carries. Yes, తన సిస్టర్ని తన షోల్డర్ మీద క్యారీ చేస్తున్నాడు. ఇక్కడ క్యారీస్ అనేదానికి RRI C అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది ఇంగ్లీష్కి సంబంధించింది, చాలా చక్కగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఇది కానీ మీరు వాళ్ళు ప్రాక్టీస్ చేయించినట్లయితే 47 క్వశ్చన్స్ ఉన్నాయి, 47 కూడా వాళ్ళ చేత చక్కగా చేయించవచ్చు. సపోజ్ ఫోర్త్ వన్ చూడండి, choose the word that is spelled wrongly.
ఇక్కడ రాంగ్గా స్పెల్ అయిన వర్డ్ ఏది? స్పెల్లింగ్. ఓకే, ఇక్కడ ఫ్రెండ్, హైట్, పీస్, నీస్. ఇక్కడ ఏది రాంగ్ అనేది చెప్పాలి. అయితే ఇది వీళ్ళు వాళ్ళంతట వాళ్ళే కనుక్కుంటారు. సపోజ్ ఈ నాలుగో బిట్కి ఆన్సర్ మనం తెలుసుకోవాలి. దాని విద్యార్థులు ప్రాక్టీస్ చేయాలి. తల్లిదండ్రులు కూడా దీన్ని అడగచ్చు. ఎస్, నీస్ అనేది రాంగ్ స్పెల్లింగ్. ఇక్కడ ఆ నీస్ అనే స్పెల్లింగ్ చూసినట్లయితే రాంగ్గా ఉన్నది, దాన్ని వీళ్ళు సరి చేసుకోవాలి. ఈ రకంగా స్పెల్లింగ్ కూడా వాళ్ళకి NIECE niece, I think NEICE అని ఇచ్చారు, కానీ నీస్ అనేది మేనగోడలోనే అర్థంలో ఉంటుంది. ఇక్కడ ఇది రాంగ్. ఇదేంటిది? ఇది ఈ టాపిక్ వొకాబులరీ మీద స్పెల్లింగ్ కరెక్షన్స్ స్కిల్ డెవలప్ అవుతుంది. అది కరెక్ట్ స్పెల్లింగ్ తెలుసుకుంటారని దాని యొక్క టాక్సానమీని కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా విద్యార్థులు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే టీచర్స్, ఇలా ఈ రకంగా మీరు ఆ Leap యాప్లో ఐటమ్ బ్యాంక్లోకి వెళ్ళి download చేసుకుని ఈ సెలవుల్లో విద్యార్థులు ఖాళీగా గడపకుండా ఈ ఫోన్లు, టీవీలకు కాకుండా ఈ MCQలు కానీ ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు రానున్న రోజుల్లో ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి తయారయ్యేటట్టుగా తయారు చేయవచ్చు. Okay, thank you for watching. Bye bye.